Praise the Lord. తండ్రి పాదాల చెంత ఈ రాత్రికాల ప్రార్థన సమయంలో పాల్గొంటున్న మీ అందరికీ నా వందనాలు చెల్లిస్తున్నా. దేవుడు తనకు ఉచితమైన కృప వల్ల ఇంతకాలం సజ్జలెక్కలోంచి కాచి కాపాడి భద్రపరిచి రాత్రికాల సమయాన్ని ఇచ్చారు. అందుని బట్టి దేవునికి మహిమ కలుగును గాక. ఈ రోజంతట్లో దేవుడు చేసిన మేలును బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దాం. దయతో కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, మీ నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తండ్రి. గొప్ప దేవుడవు, కనికరం కలిగిన దేవుడవు నాయన. మా ఎడల మీకున్న ప్రేమ, మా ఎడల మీకున్న కృప, మా ఎడల మీకున్న కనికర వాత్సల్యం స్తోత్రములు నాయన తండ్రి. ఈరోజంతా నాయన భద్రపరిచి కాచి కాపాడి సంరక్షించి మా పని పాటల తోడుగా ఉండి ప్రతి విషయంలో సహాయాన్ని ఇచ్చి రాత్రికాల సమయాన్ని ఇచ్చారు. మీకు వందనాలు తండ్రి. మాట వల్ల కానీ, తలంపు వల్ల కానీ, క్రియ వల్ల కానీ తప్పిదం చేసి మీరు బాధ పెట్టి గావించి క్షమించండి. మా పాపాన్ని బట్టి మమ్మల్ని శిక్షించొద్దు, మా దోషాన్ని బట్టి మమ్మల్ని శిక్షించక మా యెడల కృప చూపించండి నాయన. కృప అనుగ్రహిస్తున్నందుకే మీకే వందనాలు, స్తోత్రాలు తండ్రి నాయన. మా కోసం మీరు సిలువలో కార్చిన రక్తం కడిగి శుద్ధి చేసి పవిత్రపరిచి పరిశుద్ధపరిచి మీ బిడ్డలుగా అంగీకరించండి. మీ బిడ్డలుగా అంగీకరించి మీకు వందనాలు తండ్రి. అయ్యా, నమ్మకంగా మీ కొరకు నాయన ఈ లోకంలో జీవించుటకు సహాయం దయచేయండి. సహాయాన్ని ఇస్తున్నందుకే మీకే వేలాది వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన తండ్రి. మీ కృపతో నింపండి, మీ సహాయాన్ని అనుగ్రహించండి నాయన తండ్రి. ఎంతమంది బిడ్డలు ప్రార్థన స్థానంలో పాల్గొన్నారు, ప్రతి ఒక్కరు మీ కృపలో జ్ఞాపకం చేసుకుని సహాయాన్ని ఇవ్వండి నాయన తండ్రి. ఎంతమంది ప్రార్థన అవసరత కోరి ఉన్న వాళ్ళందరూ కూడా మీ కృపలో జ్ఞాపకం చేసుకుని మీ మేలుతో నింపమని మీ పాదాల చెంత విజ్ఞాపన చేస్తున్నాను తండ్రి. గొప్ప దేవుడవు, కనికరము కలిగిన దేవుడవు నాయన తండ్రి. ప్రతీది మీ చేతుల్లో పెడుతున్నా, మీ సహాయాన్ని అనుగ్రహించండి. సహాయాన్ని ఇస్తున్నందుకే మీకే వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి నాయన. ప్రతీది మీ చేతుల్లో పెడుతున్నా, మీ కృప, కాపుదల, భద్రత మా అందరితో ఉంచండి నాయన తండ్రి. ఈ రాత్రంతా కూడా మీరు రెక్కల చాటున భద్రపరచండి, కాచి కాపాడండి, సంరక్షించండి తండ్రి. వేకువలేసి స్తుతించుకొని మాకు పని పాటలు ప్రవేశించే భాగ్యాన్ని అనుగ్రహించమని సమస్త మీ చేతుల్లో పెడుతూ నాయన. మా కొరకు అతి త్వరలో రాబోతున్న మా రక్షకుడు, మా ప్రభువును, మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు నామం పేరిట విని బతిమాలి కొనియాడి వినయంగా వేడుకొని ప్రార్థించున్నాను తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసము, సమాధానం ఇప్పుడు ఎల్లప్పుడూ మనందరికీ తోడైయుండును గాక. ఆమేన్.
దేవ కావవే రాత్రి మమ్ములన్ నీవే నేడు కాచినావు, నీకు స్తోత్రము. ఆపదలు మమును అంటకుండను కాపుగాచి మంచి నిద్ర కలుగజేయుమి. పండియుండగా పాము తేలులన్ గండములను తొలగజేసి కాయుమో ప్రభు.
దుష్ట స్వప్నమున్ దొంగ భయమును కష్టములను తొలగజేసి కాయుము ప్రభు. దేవ కావవే రాత్రి మాములన్ నీవే నేడు కాచినావు, నీకు స్తోత్రము.